రే లవుడు, ఈ భౌతికాయాన్ని ఎక్కడో చూసినట్టుందే.
చచ్చిందిరా దోమ.
అరే మామయ్య,
అల్లుళ్ళు,
ఆపా. అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్లా పైకి వెళ్ళావు, ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా?
నేను ల్యాండ్ అవ్వలేదల్లుడు, వాడే తీసుకొచ్చాడు.
ఎప్పుడు?
వాడెవడో 4 డబ్బులు వస్తాయని ఐడియా చెబితే రావణాసురుడి మీద డబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా. అంతే, ఎవడు చూడకూడదో వాడే చూశాడు, ఇక్కడికి పట్టుకొచ్చాడు. అల్లుడు ఒకటే చచ్చింది దోమ.
అమ్మాయ్! చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెంజ్ తీర్చుకున్నాడనమాట.
అవునల్లుడు.
24 గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య.
కాదల్లుడు, మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి.
పోన్లే, టీ అయినా ఇస్తున్నారు.
నాకివ్వర్రా, నేనే అందరికీ ఇవ్వాలి.
ముందు వాళ్ళని రావణ్లా తయారు చేయండి.
అన్న అలాగే.
ఈ రోజు నుంచి బయట ప్రపంచం దృష్టిలో మీరు కట్టే బట్ట, చెప్పే మాట, వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి. నా మనుషులకి తప్ప మనం ముగ్గురన్న సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు. ఈ రావణ్కి తల తెంచడం తప్ప తెంచడం తెలీదు. అర్థమైందా?
అర్థమైంది జై, నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నట్టు ఉంటుంది పర్ఫార్మెన్స్. ఓకేనా?
పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు, జనం దగ్గర చూపించండి.
ఆగో, ఆగవయ్యా, ఆగో. ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి? రాక్షసుడు ఎప్పుడూ నాయకుడు అవలేడు. ఆ సర్కారు మాకు చెప్పాడు, నువ్వు మమ్మల్ని ఏమి చేయలేవు, ఏమి చేయలేవు.
కాపాడండి రోయ్! అమ్మా,
నాకే I love you చెప్తావరా సాలా?
నా పరిస్థితి అలాంటిది, అర్థం చేసుకో. ఇదిగో అమ్మో, Nun, she's firing with gun.
Praise the Lord.
ఈ టైంలో నాకు ప్రైస్ ఏంటండి?
Amen.
ఆమెను కాదండి, నన్ను.
Yes, we are none.
మీకు చెప్పాను చూడండి, మీకు అర్థం కాదు. బాబోయ్ కాపాడండి రాయ్, అమ్మ బాబోయ్, అరే బళ్ళు తీయండి రాయ్, ఇది వచ్చేస్తుంది. అరే అరే ఆగండి రా, నాయన, అమ్మ అమ్మ.
జాగ్రత్త నిన్ను.
ఈ లంకంత కొంపలో నా డబ్బెక్కడ దాచారో వెతుకుదాం.
నేనే నేనే
ఇక్కడింత బంగారం పెట్టుకుని ముష్టి 5 కోట్ల కక్కుర్తి పడతావా?
ఏతవా సత్య అమ్మో చూడు, చలియో చల్లకో తమరు చేసి.
ఆపరా, నేను లవుణ్ణి.
అమ్మా నువ్వా? ఆడనుకోని గట్టి ఖర్చు వచ్చాను.
ఏం చేస్తున్నావురా ఇక్కడ?
అదేరా సర్దేస్తున్నాను. జీవితం అంటేనే సర్దుకుపోవడం అన్నారుగా, అందుకే సర్దేస్తున్నాను.
అర్థం కాలేదురా.
బుల్లెట్ రా, ఒక్కించి గ్యాప్లో దూసుకెళ్ళిన తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ. మెంటల్ రాది ఆడికి మళ్ళీ. అందుకే నేను నీ బంగారంతో, నువ్వు నీ బంగారంతో నైట్కే జంపు.
రే రే తప్పురా.
ఏంట్రా తప్పు? ఏంట్రా తప్పు? సొంత అన్నదమ్ములను చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు.
అది కాదురా, ఈరోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది.
అసహించుకోరా మరి, రాక్షసుల్లా తయారయ్యాడ్రా వాడు.
వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా.
మనమేం చేసావురా మధ్యలో?
చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడో గుర్తుందారా?
అందమైన లోకం, అక్కడో ఆకాశం, ఎగురుతున్న పక్షులే మూడు. చిన్నవాటి కంట నీరు రాని కొండ, తన నవ్వు అడ్డు పెడతాడు పెద్దోడు. కావలుండే గుండెవాడు, సేవ చేసే చేయివాడు, అన్న అంటేనే వాడు, తననే మరచాం ఆనాడు.
అందమైన లోకం అక్కడో ఆకాశం, ఎగురుతున్న పక్షులే మూడు. చిన్నవాటి కంట నీరు రాని కొండ, తన నవ్వు అడ్డు పెడతాడు పెద్దు.
జై మీ ముందుంటేనే మీరెప్పుడూ జైలు అవకాశాలు.
తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యావురా. అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాణ్ణి తిరిగి మనిషిగా మార్చడం తమ్ముళ్ళగా మన బాధ్యతరా.
ఏంట్రా మన బాధ్యత? ఆడేమన్నా మణప్పురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి? పోరా రే, నువ్వు ఉంటే ఇక్కడే ఉండు, నేను నా బంగారంతో జంపు.
నిన్ను వెళ్ళమను.
డొక్కలో గుద్దుతా, తప్పుకోరా, నేను వెళ్ళాలి.
ఎక్కడికి?
అమ్మా, రాక్షసుడు వచ్చేసాడు. చెలియో చల్లకో.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అదే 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 నాటకాలు చాలా రోజులు అయిందిగా, చిన్న ప్రాక్టీస్ చేద్దామని. ఎరా అంతేగా, అంతే అంతే.
నువ్వు చెప్పు.
వీడు పారిపోదాం అంటున్నాడు.
అబ్బా, అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా. నీ నిజాయితీ తగలయ్యా. నిజాయితీ అంటే గుర్తొచ్చింది జై. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అమ్మాయిని పడేయాలిగా, అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి. నేను వెళ్ళి పడుకుంటాను, మీరు లైట్ ఆఫీస్ పడుకోండి.
ఆగో.
దేనికి?
రే బండ సచ్చినోడా, దింపరా, ఇంకెప్పుడు పారిపోవడానికి ప్రయత్నించరా, ఒట్టేసేస్తున్నాను. మావయ్య మావయ్య నువ్వైనా కాపాడు మావయ్య, దించమని చెప్పు మావయ్య.
ఒక్కసారి వచ్చాడంటే తెల్లారదాకా దింపడాలుండవు, అంతా తాయి మసాజే.
ఒరేయ్ నా మాట ఏంట్రా, దింపురా రే దింపు.
జైని మార్చగలవా?
మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరుకుండేది ప్రియా, మేము ముగ్గురం రామలక్ష్మణ భరతుల్లాగా ఉండాలని. కానీ దురదృష్టం మేము ఇలా అయిపోయాం. ఆవిడ కోరిక నేను నిజం చేద్దాం అనుకుంటున్నాను ప్రియా. నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే, దానికోసం ఏం చేయడానికైనా సిద్ధం.
I'm with you.
ఏయ్, ఆ పాటేంటి?
అల్లుడు,
ఈ పొగేంటి?
పాటేమో కీరవాణి, పొగేమో సాంబ్రాణి.
అవును, నేనే సాంబ్రాణి వేశా. హారతి తీసుకోండి బావగారు. పోనీ మీరు తీసుకోండి బాబాయ్.
దీన్ని బాబా హైట్కి ఎందుకు వదిలేరు?
లేడీ మస్కిటో కదా, లంకంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుందిలే అని నేనే ఫ్రీగా వదిలిపెట్టాను.
అది పోతే నువ్వు పోతావు.
రానేరా.
నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను. నీకు విషయం తెలుసా ప్రియా? చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే గానీ తను తినేవాడు కాదు. ఎలా కుసా?
అంతే అంతే, నువ్వు కానీ.
మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు.
అవునా? మీరంటే మీ అన్నయ్యకి అంత ప్రేమ?
ప్రేమ కాదు, ప్రాణం. ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య నీకు? మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి.
మనం అనేది అబద్ధం, మనం అనేది అబద్ధం. నేననేదే నిజం.
నాకు దగ్గరవ్వాలని
పిచ్చ పిచ్చ డ్రామాలేస్తే చంపేస్తా.
లవ్, ఫీల్ అవ్వకు. ముందు మీ అన్నయ్య పెట్టిన టార్గెట్ని రీచ్ అవ్వు, తర్వాత ఆయనే మీకు దగ్గర అవుతారు.